పోలవరం నిర్వాసితులు కష్టాల కడలిలో కొట్టుమిట్టాడుతున్నారు. పరిహారం కోసం ఎదురుచూపులు చూస్తున్న వీరిని మరోవైపు వరదల భయం వెంటాడుతుంది. రెండు వేల ఇరవై ఏడు నాటికి పోలవరం ప్రాజెక్టు పూర్తి చేస్తామని చెబుతున్నారే తప్ప పరిహారం ఎప్పటికి అందిస్తారనేది ప్రశ్నార్థకంగా మారింది.
అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం నియోజకవర్గంలోని పోలవరం నిర్వాసితులను కష్టాలు వీడటం లేదు. ఏటేటా కొత్త సమస్యలు పుట్టుకొస్తున్నాయి. దీంతో పరిహారం కల్పించాలని, are and are package ఇవ్వాలని నిర్వాసితులు గగ్గోలు పెడుతున్నారు. వరదల సీజన్ మొదలవుతుందని భయాందోళనలో ఉన్నారు. పోలవరం ప్రాజెక్టు పనులు వేగవంతం చేయడానికి ఫేజ్ వన్ను phase one A, phase one B కింద విభజించారు. ఫేజ్ వన్ ఏలో ఇరవై వేల తొమ్మిది వందల నలభై ఆరు కుటుంబాలు ఉన్నాయి. వీరి కోసం ఏలూరు జిల్లా, అల్లూరి సీతారామరాజు ఏజెన్సీ జిల్లాల్లో పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేశారు. కనీస వసతి సౌకర్యాలు కల్పించలేదు. మరోవైపు విలీన మండలాలు గోదావరి వరదల సమయంలో ముంపునకు గురవుతున్నాయి.
ఇంకా దాన్ని త్వర త్వరగా పూర్తి చేసి మిగతా ముప్పై ఎనిమిది గ్రామాలు కూడా మరి ప్యాకేజీలో తీసుకొస్తారని ఆశిస్తా ఉన్నాం.
దేవీపట్నం మండలంలోని పోలవరం ప్రాజెక్టు కారణంగా ముంపుకు గురయ్యే గ్రామాలను ఇప్పటికే ఖాళీ చేయించారు. నాలుగు విలీన మండలాల్లోనూ ముంపుకు గురయ్యే గ్రామాలను ఖాళీ చేయించే ప్రయత్నాలు జరుగుతున్నాయి. నిర్వాసితులకు పునరావాసం కల్పించడంలో జాప్యం జరుగుతోంది. పునరావాసం కల్పించకపోవడంతో ఎక్కడికి వెళ్లాలని తలలు పట్టుకుంటున్నారు బాధితులు.
మళ్ళీ వరదలు వచ్చే పరిస్థితి ఉంది. మళ్ళీ వరదల్లో ఇక్కడున్న పరిస్థితి నాలుగు మండలాల్లో వరదలు వస్తే పైన వర్షం, కింద వరదలు, చెట్టు పుట్ట పట్టుకొని అడవులకు పోయి తలదాచుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. చాలా ఇబ్బందులు మేము ఎదుర్కొంటున్నాం కొన్ని సంవత్సరాలుగా ఇక్కడ. కనుక మేము నిర్వాసితుడిగా మేము కోరుకునేది ఏంటంటే, ఈ గ్రామ సభలు ఇవన్నీ సక్రమంగా నిర్వర్తించారు కనుక, అన్నీ అయిపోయినాయి కనుక, అన్నీ సక్రమంగా అన్ని పనులు అయినాయి కనుక మాకు ప్యాకేజీలు ఇచ్చి తొందరగా మాకు నిర్వాసితుల్ని మా పునరావాస కాలనీని నిర్మించి మమ్మల్ని అక్కడ తీసుకెళ్లి మమ్మల్ని ఈ ఇబ్బందుల నుంచి గట్టెక్కిస్తారని చెప్పి.
అల్లూరు జిల్లా విలీన మండలాల నిర్వాసితుల పరిస్థితి అగమ్యగోచరంగా మారింది. తరచూ వస్తున్న గోదావరి వరదలకు ఇక్కడి ప్రజలు విసిగెత్తిపోతున్నారు. ప్రతి ఏటా వచ్చే వరదలతో తాము సర్వం కోల్పోతున్నామని లబోదిబోమంటున్నారు. రాబోయే మూడు నెలల్లో తమ పరిస్థితి ఎలా ఉంటుందో అని ఆందోళన చెందుతున్నారు.
మండలం నుంచి మాకు తెలిసి ఖాళీ చేసి బయటకు వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు ఇక్కడ ఇల్లులు కూడా దొరకట్లేదు ఉండటానికి కూడా. రేపొద్దున్న గోదావరి వస్తే ఈ యొక్క నాలుగు మండలాల ప్రజల పరిస్థితి ఏంటో అర్థం కావట్లేదు.
మరోవైపు మూడు నెలలుగా చింతూరు, కూనవరం, విఆర్పురం మండలాల్లోని పోలవరంకు సంబంధించిన are and are PDF లిస్టులను విడుదల చేయడంతో పాటు స్ట్రక్చర్ వాల్యూకు సంబంధించిన నోటీసులను సుమారు ఏడు వేలకు పైగా నిర్వాసిత కుటుంబాలకు పోలవరం అధికారులు అందజేశారు. వెంటనే పలుసార్లు గ్రామసభలు నిర్వహించారు. నిర్వాసితులకు సంబంధించిన అన్ని ధృవపత్రాలను స్వీకరించారు. దీంతో ఇక్కడి ప్రజలు ఈ వరదల సమయంలోగా సురక్షిత ప్రాంతాలకు తరలించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు.
పునరావాసం కల్పించి నిర్వాసితులకి ఈ ప్యాకేజీలన్నీ కూడా త్వరితగతినిచ్చి మమ్మల్ని పంపించేస్తే పునరావాస కేంద్రాలకి మేము వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే ఇప్పుడు ప్రతి సంవత్సరం తరచుగా వస్తున్నటువంటి ఈ వరదల వలన మేము చాలా నష్టపోయాం.
వర్షాకాలం కావడంతో పోలవరం నిర్వాసితుల్లో ఆందోళన ఎక్కువైంది. వరదలొస్తే పరిస్థితి ఏంటని భయపడుతున్నారు. ఈలోపే పునరావాసం కల్పించాలని ప్రభుత్వాన్ని వేడుకుంటున్నారు.